పాఠశాలలో విద్యార్థి క్యాబినెట్ ముఖ్యం. బెక్కంటి శ్రీనివాసరావు, ప్రధానోపాధ్యాయులు. సారపాక ఐటిసి పిఎస్పిడి అనుసంధానమైన ఎంఎస్కే ఆధ్వర్యంలో 6 నుండి 10 తరగతుల లీడర్లతో ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థుల క్యాబినెట్ ఏర్పాటు చేశారు. పాఠశాలలో మంచి క్రమశిక్షణ పెంపొందించుకోవడానికి, ఈ పాఠశాల మాది అనే భావన కలిగించడానికి, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అన్ని అంశాలను విద్యార్థుల దశ నుండే పరిచయం చేయాలనే లక్ష్యంతో పాఠశాల స్థాయిలో విద్యార్థి క్యాబినెట్లను ఏర్పాటు చేసి వారికి ప్రతి నెల శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఎంఎస్కే ప్రాజెక్టు ప్రతినిధి రాజ్ కుమార్ తెలిపారు. అనంతరం పాఠశాల విద్యార్థులచే వివిధ రకాల క్యాబినెట్ ఏర్పాటు చేసి వాటి విధి విధానాలపై విద్యార్థులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు పివి రమణ మరియు పి విజయబాబు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి విద్యార్థి స్థాయి నుండే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని, సామాజిక సేవలు, పరిశుభ్రత, పచ్చదనం, హరితహారం కార్యక్రమాలు ఆవశ్యకతను తెలుసుకొని వాటిని విజయవంతం చేయవలసిన బాధ్యతను స్వీకరించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐటీసీ ఎంఎస్కే ప్రతినిధి ప్రసాద్ పాల్గొన్నారు.